హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఏమండి, మా చుట్టాలు ఒక ఆవిడ ఫోన్ చేసి పద్దాకల వీడియోలో పెట్టిన టాప్సే పెడుతున్నారు అని అడిగారు. అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయొచ్చుగా అని అంటే ఎందుకులే అని చెప్పేసి అని అడుగుతున్నారు. పద్దాకల పెట్టినవి ఎలా పెడతామండి, ఒకసారి చూడండి. టాప్స్ ఇదిగోండి, బ్లౌజెస్ నిన్న ఈరోజు స్టిచ్చింగ్ అయిన బ్లౌజెస్ అండి. ఇదిగోండి, ఇదొక బ్లౌజు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదొక బ్లౌజు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఫుల్ హ్యాండ్స్ అనమాట. ఇదొక బ్లౌజు. ఇదిగోండి, ఒకటే ఉన్నాయి, రెండు రెండు ఎలా పెడతామండి. ఇదిగోండి, ఇదో ఫ్రాకు, ఇది ఆల్రెడీ చూపించిందే, వాళ్ళు ఇంకా తీసుకెళ్ళలేదు ఫ్రెండ్స్, ఇవ్వాలి. ఇదొకటి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదొకటి. ఇదిగోండి ఫ్రెండ్స్, రెండు ఉన్నాయి కదా, ఇంతకు ముందు చూపించాను కదా, అది పెద్దది, ఇది చిన్నది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగోండి చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదొకటి. ఇంకోటి ఏంటంటే ఇదిగోండి ఫ్రెండ్స్, ఈరోజు స్టిచ్చింగ్ చేసిన ఫ్రాక్ అండి. ఇదిగోండి చూడండి,
ఇది వచ్చేసి ఇంగ్లీష్ కలర్ ఫ్రెండ్స్.
ఓకేనా ఫ్రెండ్స్?
డే టైంలో బాగా కనిపిస్తుంది అండ్ నైట్ టైంలో బ్లాక్ కనిపిస్తూ ఉంటుంది.
ఇదిగోండి చూడండి,
షేడ్ అంతా లుక్ కనిపించదు, కానీ ఈవినింగ్ టైంలో మాత్రం చాలా లుక్ వచ్చింది ఫ్రెండ్స్ ఇది.
చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇదిగోండి చూడండి, నేను ఏంటో ఉట్టిదే చెప్తున్నాము, పద్దాకలు చూపెట్టినాయి చూపెట్టినాయి. ఇదిగోండి చూడండి, మీరే చూడండి ఒకసారి. ఎందుకు చూపిస్తామండి అలా. ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.